కొంతమందికి అవేర్నెస్ రాదు, రాకపోయినా లోపల ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఆ లోపల క్రియ జరుగుతూ ఉంటుంది, నీకు తెలియట్లేదు, అవేర్నెస్ రావట్లేదు. అంటే నీ మనసు ఎప్పుడు బయటనే ఉంది, భౌతిక ప్రపంచానికి కనెక్ట్ అయి ఉంటుంది, లేకపోతే అంతర్ముఖమన్నా అవుతుంది. మీరు అంతరాత్మ ఆత్మదర్శనం అంటే నేను ఒక విషయం చెప్తాను. అంతరాత్మ కనెక్ట్ అవ్వడం అంటే ఇప్పుడు మనసు మాట్లాడుతుంది అంటే ఈ మనసే సూక్ష్మ శరీరం అనేది ఒకటి తెలిసింది నాకు. మనసు ఎవరి బాడీ అంతా వాళ్ళ బాడీ అంతా సూక్ష్మ శరీరంగా రూపం దాలుస్తుంది. అప్పుడు రూపం దాల్చినప్పుడు అంతర్ముఖం అవుతుంది, బయటికి పోదు ఇంకా. అయితే ఈ అంతరాత్మ ఎట్లా మాట్లాడుతుంది? ఇక్కడ ఒకటి గుర్తుపట్టాలి, మనసు మాట్లాడేది మనని భయభ్రాంతులకు లోన్ చేస్తుంది. ఇది చేయాలా వద్దా, లేకపోతే ఇంకొకరిని ఎవరినన్నా అడిగి తెలుసుకొని చేయాలా, పోనీ ఎందుకు ఈ దీక్ష తీసుకోవాలా వద్దా అని ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి తీసుకుంటారు. అంటే ఇక్కడ నీ మనసు వర్క్ చేస్తుంది అని అర్థం. డైరెక్ట్ నీ అంతరాత్మ పనిచేస్తే నువ్వు డైరెక్ట్ కనెక్ట్ అయిపోతావు, భగవంతుడికి లింక్ ఏర్పడుతుంది.